Hi friends, నేను మీ Ramu. Friends, welcome to my new video. Friends, ఇవాళ వీడియోలో వచ్చేసి చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని. ఇది ప్రజెంట్ అగ్రికల్చర్ పర్పస్ అనమాట. ఈ ప్యానల్ మొత్తం కూడాను ఫిట్టింగ్ అయితే చేసినాం, వర్క్ అయితే అయిపోయింది. వర్క్ చేసేటప్పుడు చిన్న డౌట్ అయితే ఈ అంకుల్ అయితే అడగడం జరిగింది అనమాట. ఈ మనం ఫ్యూజులు అనేటివి మెయిన్ సప్లై మీదనే ఫ్యూజులు ఎక్కించడం జరుగుతుంది. అప్పుడు మెయిన్ కరెంట్ ఉండగానే ఈ టెస్టర్ తోటి మనం వర్క్ చేస్తా అంటే ఈ అంకుల్ అయితే చిన్న డౌట్ అయితే అడగడం జరిగింది అనమాట. నువ్వు టెస్టర్ తోటి ఇట్లా చేస్తాను, దీనికి కరెంట్ వస్తుంది కదా, నీకు షాక్ కొట్టదా అనేసి ఒక చిన్న డౌట్ అయితే అడిగిండు. చాలామందికి అయితే ఈ డౌటు ఉండొచ్చు అని నా యొక్క ఉద్దేశం. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంతమందికి అర్థమై ఎంతో కొంతమందికి యూజ్ అవుతుందని ఈ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేస్తున్నా. మీలో ఎంతో కొంతమందికి ఈ డౌట్ అయితే వచ్చి ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నియాన్ line tester. దీంట్లో నియాన్ బల్బ్ ఉంటుంది. ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి మనకి ఒక మూడు మెటల్స్ అయితే ఉంటాయని చెప్పేసుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ ఇది, అలానే సెకండ్ వచ్చేసి ఏమో రెసిస్టర్ ఉంటుంది అనమాట. తర్వాత నియాన్ బల్బు, స్ప్రింగ్, మెటల్, ఇది స్క్రూ అనమాట. ఇవి ఉంటాయి దీంట్లో. మనం మెయిన్ సప్లై అనేది దీంట్లో లైట్ ఏ విధంగా వెలుగుతుంది అంటే కనుక మనం first two two thirty volt అయినా two forty volt, two twenty volt అయినా దీనికి ఇచ్చినప్పుడు దీని గుండా మనకి ఇక్కడ దాకా అయితే వస్తుంది అనమాట. తర్వాత రెసిస్టర్ దగ్గర నుంచి వెళ్ళి ఆ రెసిస్టర్ వచ్చేసి వన్ మెగా ఓమ్స్ ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఆ టూ థర్టీ వోల్ట్ నుంచి వెళ్ళి టూ థర్టీ వోల్ట్ నుంచి వెళ్ళి జీరో పాయింట్ టూ టూ వోల్ట్కి అయితే కన్వర్ట్ చేసి మనకైతే నియాన్ బల్బుకి పంపించి నియాన్ బల్బు ద్వారా మనకి ఇక్కడ మనం టచ్ చేసినప్పుడే లైట్ అయితే మన ద్వారా ఎర్త్ గ్రౌండ్ కాంటాక్ట్ కాంటాక్ట్ అవుతుంది అనమాట. ఆ విధంగా నియాన్ బల్బ్ అయితే లైట్ అయితే వెలుగుతుంది అనమాట. ఈ ఇంకొక డౌట్ ఏంటంటే దీని గుండా టూ థర్టీ వోల్ట్ వచ్చినప్పుడు దీని గుండా మనకి షాక్ ఎందుకు కొట్టదంటే కనుక ఇది పట్టుకున్నా కానీ ఈ రెసిస్టర్ వచ్చేసి ఎంత హై వోల్టేజ్ వచ్చినా కానీ ఆ కన్వర్ట్ చేస్తుంది అనమాట. కన్వర్ట్ చేసి మనకి మరీ అంత షాక్ కొట్టకుండా అయితే ఇదైతే పనిచేస్తుంది అని చెప్పేసుకోవచ్చు. ఈ రెసిస్టర్ వచ్చేసి zero point two two volt అని చెప్పుకున్నాం కదా. ఆ విధంగా నియాన్ బల్బుకి ఎటువంటి డ్యామేజ్ ఉండదు, అలానే పట్టుకున్న మనకు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదు అని చెప్పేసుకోవచ్చు. ఎంత హై వోల్టేజ్ వచ్చినా దాన్ని జీరో వోల్టేజ్లకి కన్వర్ట్ చేసి అయితే మనకి మనకు పంపించడం అయితే జరుగుతుంది. ఆ విధంగా మనం ఈ టెస్టర్ని చెక్ చేసినప్పుడు టెస్టర్ అయితే పవర్ అయితే చూపిస్తుంది, ఎంత డిమ్ ఉన్నా కానీ మనకైతే చూపిస్తుంది అనమాట. అది కూడా మనం పట్టుకుంటేనే లైట్ అయితే వెలుగుతుంది అనమాట. దీని గుండా మన గ్రౌండ్ కాంటాక్ట్ అయినప్పుడు మాత్రమే లైట్ అయితే వెలుగుతుంది. కొన్ని కొన్ని సమయాల్లో లైట్ అయితే వెలగదు మనం పట్టుకోకపోతే ఈ మెటల్ స్క్రూని. ఇది మీరు చూడొచ్చు. ఓకే, ఇలా మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి రెసిస్టర్, అది మీకు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. ఈ దీంట్లో రెసిస్టరు ఇది రెసిస్టర్, అలానే నియాన్ బల్బు, ఇవి స్ప్రింగ్స్, ఇవి అయితే మీరు చూడొచ్చు వీడియోలో. వీటి గుండా మనకి ఎంత హై వోల్టేజ్ వచ్చినా కానీ కన్వర్ట్ చేసి మనకి జీరో వోల్ట్లకు అయితే పంపించి మన గుండా లైట్ అయితే వెలుగుతుంది, మనకైతే షాక్ కొట్టదు, చాలా సేఫ్ అని చెప్పేసుకోవచ్చు. ఇదైతే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైనట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. Thanks for watching.